మార్కెట్కి వచ్చి ప్రమోషన్ కింద ఇక్కడ మనం భువనగిరిలో అయితే ఇక్కడ మనకైతే మామూలుగా అయితే 5,20,000 వస్తుంది. మనకు 5 లక్షలు
కూడా ఏమైందంటే
లోడింగ్ అయిపోయింది. లోడ్ అయినా అంత
భువనగిరిలో వరుణ్ మోటార్స్ వాళ్ళు ఇక్కడ లాంచింగ్ అని చెప్పి జనరల్గా వీళ్ళు పెట్టిరు. హైదరాబాద్ బయట షోరూమ్ పోతే 5,60,000, 6 లక్షల రూపాయలు పడతాయని అంటారు. భువనగిరిలో అయితే 5 లక్షల రూపాయలకు ఒక వెహికల్ మనకు ఇస్తామని అంటున్నారు. ఓకే, భువనగిరి ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. జనరల్గా ఏంటంటే నేను ఈ భువనగిరి ప్రజలకు ఏం విజ్ఞప్తి చేస్తున్నా అంటే, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న సంపాదించిన డబ్బులు కానీ, ఇక్కడ జనాలు కానీ ఇక్కడనే ఖర్చు చేస్తే బాగుంటుంది. ఈడ సంపాదించి హైదరాబాద్ పోయి హైదరాబాద్లో కార్లు కొనుక్కోవాలి, లేకపోతే సామాన్లు కొనుక్కోవాలి, హైదరాబాద్లో నివాసం ఉండాలి, ఇంకేదో ఇంకేదో అని చెప్పి పోతా ఉన్నారు. ఈ భువనగిరిలో సంపాదించిన డబ్బు భువనగిరిలో ఖర్చు చేస్తే బాగుంటుంది అని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. మన దగ్గర ఉన్న వ్యాపార వర్గాలను వారిని కూడా మనం బలోపేతం చేయాలి. మనం వాళ్ళ షాప్లలో పోయి మనం కూడా కొనుక్కోవడం అది చేస్తే మార్కెట్లో మంచిగా ఉంటుందని చెప్పి కూడా విజ్ఞప్తి. ఎందుకంటే ఇప్పుడు మన ప్రాంతంలో ఉన్న దుకాణం వ్యాపారస్తులు అందరూ దివాళా తెప్పించి ఆ హైదరాబాద్కో ఉప్పల్కో లేకపోతే ఇంకేడికో పోయి వాళ్ళను బలోపేతం చేస్తే మనకేం రాదు. కాబట్టి మన ప్రాంతాన్ని, మన వ్యాపారస్తులను మనమే బలోపేతం చేసుకుందాం. నమస్తే.